నమస్తే, welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సోంపల్లి గ్రామ పంచాయతీలో పైలెట్ ప్రాజెక్టు కింద 149 ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కోసం భూమి పూజ చేసిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అనంతరం కోయగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారని, పినపాక నియోజకవర్గంలో అభివృద్ధికి అనేక నిధులు మంజూరు చేశారని వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ శ్రేణులు, స్థానికులు పాల్గొన్నారు.
ఎంపీడీ గారు రండి.
Okay sir. Okay sir.
నిర్మించినటువంటి గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలకి కోట్లాది రూపాయల నిధులు కేటాయిస్తూ అన్ని వర్గాల సంక్షేమం, అన్ని ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఈ క్రమంలో ఈ కోయగూడెం గ్రామ పంచాయతీ కానీ, ఈ బూర్గంపాడు మండలంలో, ఈ పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో కూడా కలవట్టులు, సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, బీటీ రోడ్లు రెన్యువల్కి సంబంధించి కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించడం జరిగింది. మొన్నటిదాకా ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఈ ప్రారంభోత్సవాలు, భూమి పూజలు చేయలేదు. మరి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి శరవేగంగా గతంలో ఏ ప్రభుత్వంలో జరగని విధంగా ఇవాళ పినపాక నియోజకవర్గంలో ముఖ్యంగా సారపాక గ్రామ పంచాయతీ ఇప్పటికే కోట్ల రూపాయలు పెట్టాం. అటు తాళ్ళగుమ్మూరు ఆఫీసును కూడా, గ్రామ పంచాయతీ ఆఫీసును కూడా ప్రారంభం చేసుకున్నాం. ఇలా కోయగూడెం గ్రామ పంచాయతీ ప్రారంభం చేసుకున్నాం. ఈ గ్రామాలకు ప్రజలందరూ కూడా ఎంతో అభిమానంతో, ప్రేమతో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి గెలిపించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యేగా నేను మీ కుటుంబంలో సభ్యుడిగా చెబుతా ఉన్నా, ప్రభుత్వం ఎన్ని నిధులు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంది. నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయించే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నాదని చెప్పేసి ప్రజలకు నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. కాస్త వెనక ముందు అవుతూ ఉంటాయి. ఫండ్ ఇయర్ వైజ్ ఫండ్ వస్తూ ఉంటుంది. ఫండ్ వచ్చినప్పుడల్లా ఈ కోయగూడెం గ్రామ పంచాయతీలో కూడా నేను సీసీ రోడ్లు కూడా నేను ఇప్పుడు 2-3 పెట్టాను. అవి కూడా అయిపోయింది కాబట్టి వెంటనే ఈ 2-3 రోజుల్లోనే అవి కూడా నేను స్టార్ట్ చేపిస్తా. మిగిలిపోయిన కూడా ఇప్పుడే మహిళలు కూడా ఒక దరఖాస్తు ఇచ్చినారు, కరెంటు సమస్య ఉందని, అదే ఇంకా రోడ్డు కూడా వేయాలని. 100% ఈ కోయగూడెం గ్రామ పంచాయతీలో ఒక్క రోడ్డు కూడా మట్టి రోడ్డు లేకుండా దశల వారీగా అన్ని రోడ్లను సీసీ రోడ్లు, అవసరం ఉన్నక్కడ సైడ్ డ్రైన్స్, అవసరం ఉన్నక్కడ కలవర్స్, ఈ కరెంటు పోల్కి సంబంధించి కూడా చెప్పినారు. అవి కూడా తప్పనిసరిగా నేను వేపిస్తాను. అభివృద్ధి విషయంలో ఏమాత్రం కూడా రాజీ లేకుండా పినపాక నియోజకవర్గంలో అన్ని విభాగాల్లో అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేదే నాకున్నటువంటి ఆలోచన. ఒక మంచి ప్రజాపాలన, ప్రజలు కూడా ఎంతో మరి పార్టీ నాయకులు కార్యకర్తలు ఊరూరు తిరిగి ఇంటింటి తిరిగి ప్రతి ఓటర్ని కలిసి మరి మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలవుతాయి చేస్తా మాది బాధ్యత అని అందరూ కష్టపడితేనే ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక 35,000 ఓట్ల మెజార్టీతో గెలిచాను. మరి అంత అభిమానంతో ఓట్లేసి అంతమంది అంత మెజార్టీ ఎప్పుడు ఇవ్వాలి ఈ నియోజకవర్గంలో. అంత మెజార్టీ ఇచ్చిన ప్రజల యొక్క అభిమానాన్ని సొరగొనే విధంగా ఒక మంచి ప్రజాపాలన, ప్రజాప్రభుత్వంలో ప్రజారాజ్యం, ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం స్థాపనే లక్ష్యంగా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన కేబినెట్ మంత్రులు అందరూ కూడా ముందుకెళ్తా ఉన్నారు. మరి అందరికీ తెలిసి ఇవాళ తెలంగాణ సమాజానికి గత పాలకులు 7 లక్షల కోట్లు అప్పించిపోయినారు, అప్పుల ఊబిలోకి నెట్టారు. మరి వాళ్ళ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినారు. దాన్ని కోలుకొని మనం పథకాలు, సంక్షేమ అభివృద్ధి నడపాలంటే అంత ఈజీ కాదు. అయినప్పటికీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుండె ధైర్యంతో మొండిగా మనం ఎన్నికల ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజల అభిమానాన్ని చొరగొనాలని చెప్పేసి అభివృద్ధి విషయంలో, సంక్షేమ విషయంలో ఏమాత్రం కూడా రాజీ పడకుండా ఆదాయాన్ని పెంచుకుంటూ అందరికీ పంచాలి, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి ముందుకు పోతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదే సందర్భంలో ఇందిరమ్మ ఇల్లు ఈ కోయగూడెంలో కూడా మొన్న మరి అధికారులు కూడా మరి ప్రకటించినారు, లిస్టు కూడా గ్రామ సభలో చదివారు. మరి ఈ రోజునే నేను బూర్గంపాడు మండలం సోంపల్లి గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి భూమి పూజ చేసి ఇటుకు వచ్చాను నేను ఇవాళ. మరి ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం కూడా స్టార్ట్ అయింది. ఈ పంచాయతీలో, ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో అట్టడుగున ఉన్నటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, వ్యవసాయ భూమి లేకుండా గడ్డి గుడిసెల్లో, రేకులిళ్లల్లో బరకాలు వేసుకొని అటువంటి కుటుంబాలకు ప్రియారిటీ, వికలాంగుల కుటుంబాలకు, భర్తలు చనిపోయిన కుటుంబాలకు, వ్యవసాయ భూమి లేని కుటుంబాలకు, అటువంటి కుటుంబాలకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా నిర్ణయం చేశారు. మీ ఎమ్మెల్యేగా నేను కూడా అటువంటి అట్టడుగున్నటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. అది దశల వారీగా ఇవ్వడం జరుగుద్ది. ఈ సంవత్సరం 3500 ఇల్లు నాకు ఎమ్మెల్యే కోటాగా మన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అవి అటువంటి పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ఇక్కడ కూడా ఏదైతే మన అధికారులు ఈ కోయగూడెం గ్రామ పంచాయతీలో ఎంతమంది అర్హుల లిస్ట్ ఉన్నదో వాళ్ళకు కూడా దశల వారీగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను, ప్రతి పేదవాడికి, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా. మరి అదే కాకుండా మనకు సారపాక దగ్గరలోనే ఉంది.
ఐటీసీగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ ఈ కాంట్రాక్ట్ కార్మికులు అదేవిధంగా ఎవరు ఏమైతుందో మరి అటువంటి వాళ్లకు మరి వాళ్ళ ఈఎస్ఐ హాస్పిటల్ కావాలనేది కూడా ఎప్పటి నుంచో డిమాండ్లో ఉంది. అటువంటి వాళ్లకు కోట్ల రూపాయలు కడతా ఉంది ఈఎస్ఐ కింద ఫండు ఐటీసీ వాళ్ళు. కానీ వైద్యం అందట్లా, ఏదో టెంపరవరీగా ఏదో పెట్టినారు హాస్పిటల్ తప్ప అది అంది అందని వైద్యం అందుతూ ఉంది. ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను, కలెక్టర్ గారితో మాట్లాడాను. దానికి నిధులు కూడా రెడీగా ఉన్నాయి. స్థలం చూపెట్టగానే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాల్వంచ నుంచి మన బూర్గంపాడు వరకు ఈ మధ్యలో ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే ఈఎస్ఐ హాస్పిటల్ ఈ ప్రాంతంలో నిర్మాణం చేపట్టి ఈ ప్రాంతంలో ఐటీసీలో కానీ అది కేటీపీఎస్ కావచ్చు, ఐటీసీ పేపర్ బోర్డు కావచ్చు, భారజాల కర్మాగారం అశ్వాపురం కావచ్చు, బీటీపీఎస్ మణుగూరు, సింగరేణి బొగ్గుబావుల్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, బదిలీ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం ఈఎస్ఐ హాస్పిటల్ అందుబాటులో తీసుకొస్తే వారికి వారి కుటుంబ సభ్యులకు మెరుగైన వైద్యం అందించాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నా. ఆ రకంగా ఈ యొక్క ప్రాంతాన్ని రాబోయే రోజుల్లో కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీ సహాయ సహకారాలు భవిష్యత్తులో కూడా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో ఈ రోజున చాలా ఆనందంగా ఉంది. పేదోళ్ళ ముఖంలో నేను ఇవాళ చిరునవ్వులు చూశాను. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కొబ్బరికాయ కొడతా ఉంటే వాళ్ళ అభిమానం మరి అంతుపట్టినటువంటి అభిమానం ఇవాళ అంత ఆనందానికి హద్దులు లేకుండా ఉంది. ఇవాళ సోంపల్లి పోయినప్పుడు మరి వాళ్ళు ఏంటంటే జీవితాంతం బతికినా సొంతిల్లు కట్టుకోలేరు. ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో సొంతింటి కల నెరవేరుతా ఉంది. మరి ఇవాళ అటువంటి వాళ్ళ కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మీ సమస్యలు ఏదున్నా సరే ఇప్పుడు ఏదైతే వచ్చినా మీ ప్రాంతానికి దరఖాస్తు రాసి ఇచ్చినారు, అవి 100కు 100% చేసి పెడతా. ఏదైనా డెవలప్మెంట్ విషయంలో, పథకాల విషయంలో అర్హత ఉండి రాకుండా నా దృష్టికి తీసుకురండి. లోకల్గా మన పార్టీ నాయకులు.